ఎట్లా నీవి ఎద్దులు? 95. ఎన్ని పనులు వేసినాయి ఇవి? ఆరు ఆరు పళ్ళు. అడుగుతుండ్రు ఎవరన్నా? ఎంత అడుగుతుండ్రు? 75, 76 అడుగుతుండ్రు. నువ్వెంత అవుతావు అనుకుంటే మళ్ళీ?
80 మీద వస్తే ఇస్తామని అనుకున్నాం.
ఏ ఊరు మనది? కొత్తపల్లి, నారాయణపేట జిల్లా. ఏం పేరు నీ పేరు? రామచంద్ర. పని అయితే బాగోతాయా? First class. ఉద్దెర కూడా ఇస్తావు. పని అయితే ఫుల్ గ్యారంటీ. నెంబర్ చెప్పు సార్ నేను. 85 అయితే ఇస్తావు ఫైనల్. నెంబర్ చెప్పు. ఎవరు? 7893292501, Kothapalli Pentappa. ఎవరికైనా కావాలనుకుంటే ఫోన్ చేసి మా పని బాగోతా? గ్యారంటీ. సేల్ కాకపోతే బండి పోయలేవంట కానీ గడం అయితే ఫుల్ గ్యారంటీ.